ఈ కృష్ణానదీ తీరంలో అలా ఒక్కసారి తలకాయ ఎత్తి చూస్తే పచ్చని పొలాలు, ప్రాణశక్తి దట్టంగా ఉండి ప్రతి ఆకులోనూ కూడా నవనవలాడుతున్నటువంటి పొలాలు, ఆ పక్కనే మధురమైన కృష్ణా జలాలు. ఆ నీరు ఇలా దోసిడు తాగి ఈ అరటి చెట్లకు కాసినటువంటి 2 అరటి పళ్ళు తింటే ఆ పూట భోజనం చేయక్కర్లేదండి. అంతకన్నా ఏం కావాలి? మానవుడు తెలుసుకుంటే ఇది చాలు. ఫలములు చాలు జీవికకు. 2 పళ్ళు తిని ఒక గ్లాసు పాలు తాగి, అయితే 2 గ్లాసులు మంచినీళ్ళు తాగితే కృష్ణానది తీర్థం ఆ పూట వెళ్ళిపోతుంది. పానము సేయ జలవీసాలు, మంచి నీరు అంటే మన పంపులో వచ్చే నీళ్లు వారికి కృష్ణా జల కలుషిత విధాలతో ఇది కృష్ణా జల రెండు గ్లాసులు నీళ్లు తాగితే 5 లీటర్లు 6 లీటర్లు తాగారు. ఆక్వాతులది ఒక మెడిసిన్ ఉన్నది. అంటే కొండ మీద నుంచి ఒక వాగు వస్తుంది. ఇంతకన్నా పెద్ద ఉండదు, మహా అయితే ఇంత. ఆ వాగు మహావేగంగా ప్రవహిస్తూ ఉంటుంది కొండ మీద. దాని ఒరిపిడికి కొండ కూడా వరుస వరుసగా లోతు వస్తుంది, 4 అడుగులు 5 అడుగులు. దాని మీద నుంచి వచ్చేటువంటి నీరు పట్టుకుని దాని ఒక బొట్టు మాత్రమే ఇస్తాయి రాక్వాతి మెడిసిన్. అది ఇచ్చినట్లయితే మహామహా రోగాలు తగ్గిపోతాయి. ఏమీ లేదు దాంట్లో. కొండ మీద నుండి ప్రవహిస్తున్న నీరుకి ఒక ఔషధీ గుణం ఉన్నది. మరి ఈ ఇసుకలో ఇన్ని ఓషధులు, అడవుల్లో ఉన్నటువంటి ఓషధులన్నీ ఒరుసుకుని ఇసుకలో ప్రవహించి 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 వస్తున్నటువంటి ఆ కృష్ణానది నీరు ఒక గ్లాసుడు పొద్దున్నే వెళ్ళి స్నానం చేసి ఒక చెంబుతో నీళ్లు తెచ్చుకుని ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేసి ఆ నీళ్లు తీసుకుని మీరు తాగారనంటే, పానం చేశారనంటే ఎంత అద్భుతమైనటువంటి శక్తి, ఆరోగ్యం ఉంటుందో ఆలోచించండి. ఇవాళ సైంటిస్టులు చెప్పిన విషయం చెబుతున్నా, వాళ్ళు దాన్ని మెడిసిన్గా ఇస్తున్నారు. మనకి నీరంతా కూడా కలుషితం చేసేశారు. నీరు దొరకక ఎడారుల్లో బాధపడుతున్నారు. నీరు పరమాద్భుతంగా దొరికే చోట దాన్ని పూర్తిగా కలుషితం చేశారు. తాగితే ఏమన్నా రోగం వస్తుంది. తాగితే ఒక బొట్టు రాక్ వాటర్, కొండవాగు నీరు బొట్టు గనక ఒక బొట్టు మనం వేసుకున్నట్లయితే రోగం తగ్గుతోంది, మహామహా రోగాలు తగ్గుతున్నాయి. కృష్ణా నదిలో వచ్చినటువంటి నీళ్లు తాగి మన పూర్వులు దృఢంగా ఉన్నారు. మనం ఈ నీళ్లు తాగితే రోగాలు వచ్చేటట్టుగా ఉన్నాం.
అంటే ఎడారుల్లో నీళ్లు లేవు, ఇక్కడ ఉన్నటువంటి నీళ్లు పరమ పవిత్రమై స్వచ్ఛమై ఓషధీ గుణాలతో అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని ప్రశాంతిని చేకూర్చేటువంటి, దేహానికి ముఖానికి కాంతిని చేకూర్చేటువంటి నీరేమో ఇలా అయిపోయింది. అయినా సరే ఆ నీరు ప్రవహిస్తూ ప్రవహిస్తూ శుద్ధి అవుతూనే ఉన్నది, మనకి అందుతూనే ఉన్నది. ఈ పచ్చని పొలాలు చూస్తే ఎంత ప్రాణశక్తి ఉంటుంది. ఒక్కొక్క అరిటాకులో, ఒక గడ్డి పరకలో నవనవలాడుతూ కన్ను తిప్పుకునేటట్టు ఉంటుంది. మళ్ళీ పక్కకి మనం ఎన్నిసార్లు చూసినా ఈ ఊళ్ళో వాళ్లే చూసుకోండి, ఆ పొలాన్ని చూస్తుంటే ఎంత అందంగా ఉంటుంది. చంద్రబింబాన్ని చూస్తే కార్తీక పూర్ణిమ నాడు ఎంత ఆనందంగా ఉంటుందో, సూర్యోదయాన్ని చూస్తే ఎంత ఆనందంగా ఉంటుందో, ఆ గడ్డి పరకల్ని చూస్తే, నారుమడిని చూస్తే, అరటి తోటల్ని చూస్తే ఎంత ఆనందంగా ఉంటుందండి. అది రైతుకే తెలుసు, దాన్ని ప్రేమించే రైతుకే తెలుస్తుంది. అది ఈ ప్రకృతిని ప్రేమించి ఇక్కడ బ్రతికేటువంటి వాళ్ళకి తెలుస్తుంది. ఇటువంటి చోట మీరు జన్మించటం అనేది మీ పుణ్యం. ఇది పొలము లేకుండా నీరు లేకుండా ఎక్కడో కూడా మానవులు పుడుతున్నారు కదా, అక్కడెందుకని పుట్టలా మనం, ఇక్కడెందుకు పుట్టాం? ఇదేమన్నా మీ చేతిలో ఉందా? నీ చేతిలో ఉందా? ఇక్కడి నుంచి వెళ్ళిపోవటం మీ చేతుల్లో ఉంది. ఎడారి దేశాల్లో వెళ్ళి బతకటం కూడా మన చేతుల్లో ఉంది ఇక్కడి నుంచి. కానీ ఇక్కడే ఉండటం, ఇక్కడ పుట్టటం మన చేతుల్లో ఉన్నదా? ఇక్కడ పుట్టటం మన చేతుల్లో ఉందా? ఆ పుట్టినటువంటి చోట కూడా ఏ ఊరు బాబు మీది అంటే చిలుమూరు. ఏమిటి మీ ఊళ్ళో గొప్పదనం అంటే రామలింగేశ్వర స్వామి ఆలయం ఉందండి. ఎప్పుడు కట్టారు అది? ఓ 50 ఏళ్ల కిందట ఎవరో వెంకయ్య గారు కట్టారండి, పుల్లయ్య గారు కట్టారు కదండి అంటానికి లేదు. ఎప్పుడో యుగ యుగాల నాడు ఉన్నది. ఉన్నదని చెబుతున్నావు నువ్వు బాబు, ఉన్నది ఏమిటయ్యా, దానికి నమ్మకం ఏమిటి? స్కాంద పురాణంలో ఉందండి. స్కాంద పురాణంలో ఉంటే నేను నమ్ముతాను. స్కాంద పురాణంలో ఉందండి. స్కాంద పురాణంలో మీ ఊరు ఉన్నది, ఆ ఊరిలో ఆ ఊరికి పక్కనే కృష్ణానది ప్రవహిస్తున్నది అని ఉన్నది, రామలింగేశ్వర స్వామి ఇక్కడ ఉన్నాడు అని చెప్పి స్కాంద పురాణంలో ఉన్నది. ఆ ఊళ్ళో మీరు పుట్టారు. ఎంత అద్భుతమైన అడ్రస్ ఉందండి మీకు పుట్టుకతోనే. అన్ని ఊళ్ళకి ఇటువంటి భాగ్యం ఉన్నదా? మీ పక్కనే చిన్న చిన్న ఊళ్ళు ఉంటాయి. ఆ చిన్న చిన్న ఊళ్ళల్లో మళ్ళీ చిలుమూరు రామలింగేశ్వర స్వామి ఆలయం లేదు. ఇట్లాంటి ఉంటాయి, ఏదో గుడి ఉంటుంది కానీ ఇట్లాంటి ఆలయం లేదుగా. ఇంత పరమ పవిత్రమై వేల సంవత్సరాల కిందట ఋషులు రాసి రచించినటువంటి స్కాంద పురాణములో ఒక దేవాలయం, ఒక శివలింగం ఉన్నది అని చెప్పిన ఊళ్ళో మీరు పుట్టారండి. ఒక హిందువులుగా అంతకన్నా మీకేం కావాలి చెప్పండి.
ఎంత గొప్ప అదృష్టం ఉంటే అలా పుడతాం. పుట్టిన తర్వాత ఏమిటి గొప్పదనం, ఈ స్వామి గొప్పదనం ఏమిటి అని అంటే ఎన్నో గొప్పదనాలు తెలుస్తూ ఉంటాయి. దాని మీద మనకి కూడా విశ్వాసం ఉండాలి. ఎవరో వస్తారండి, ఏదో నమ్మకంతో వచ్చి ఏదో దండం పెట్టుకుని వెళ్తూ ఉంటారండి, వాళ్ళకు కొన్ని అవుతూ ఉంటాయండి అని మనం అంతా మొదలు పెడితే మనకి ఏవి కావు. విశ్వాసం లేకుండా ఏవి కావు ఎవడికి. పొద్దున్నే వెళ్ళి మోటార్ బైక్ వేసుకుని వెళ్ళి, కారు వేసుకుని వెళ్ళి తిరిగి ఇంటికి వస్తామనే విశ్వాసం ఉంటేనే జాగ్రత్తగా అక్కడ బండి నడిపి పనులు చేసుకుని వస్తాం. ఆ విశ్వాసం లేకుండా ఉన్నామా? పొద్దున్నే వెడితే సాయంత్రం వస్తాం. ఎల్లుండి ఏం చేయాలి, పిల్ల పెళ్లికి ఏం చేయాలి, ఎట్లా డబ్బులు దాయాలి, పిల్లవాడి చదువుకి ఎట్లా డబ్బులు దాయాలి, ఇవన్నీ దాస్తున్నాము కొంత కొంత ఆలోచన చేసి. మరి పిల్లవాడు పెద్దవాడు అయ్యేంత వరకు, పిల్ల పెళ్లికి వచ్చేంత వరకు ఉంటామని ఏమన్నా నమ్మకం ఉందే? ఉన్నది, విశ్వాసం ఉన్నది. జీవుడికి తన మీద తనకి విశ్వాసం ఉన్నది, దేవుడి మీద లేదు. ఇక్కడ దేవుడున్నాడు, స్కాంద పురాణంలో చెప్పారు, నువ్వేమి కొత్తగా చెప్పలా. వేల సంవత్సరాల కిందట ఋషులు రచించినటువంటి స్కాంద పురాణంలో ఆ ఊరు నుంచి ఈ ఊరు దిగి వచ్చి వాళ్ళు వీళ్ళు వచ్చి నమస్కారాలు చేసి మొక్కులు మొక్కుకుని ఆ మొక్కులు నెరవేరి మళ్ళీ వచ్చి మళ్ళీ పెడుతున్నారు. మనం మారుతున్నామా? మనకి ఆ విశ్వాసం కలుగుతున్నదా? కలగటల్లా. అంటే అందరికీ కాదు, కొందరికి చెబుతున్నా. అంటే ఇట్లాంటి ఊళ్ళు చాలా ఉంటాయి. అలా ఎంతో పుణ్యాత్ములమై కూడా అది ఎట్లాంటిదంటే, వేప చెట్టు మన ఇంటి ముందు ఉంటుంది. వేప పుల్లతో ముఖం కడుక్కున్నట్లయితే ఏ దంత రోగాలు రావు, చాలా పరిశుభ్రంగా ఉంటాయి. కానీ వేప కూడా వాడినటువంటి పేస్టు మాది అని అడ్వర్టైజ్మెంట్ చేస్తూ ఉంటాడు వాడు. వేప వాడారటండి, వేపాకు ఇవన్నీ వాడాము అని ఆ పేస్ట్ కొనుక్కుని అవి బ్రష్ చేసుకుంటూ ఉంటాం మనం.